తోటి మహిళగా పేర్ని జయసుధను తన కారులో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లానని మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ పేర్కొన్నారు. 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న మా కుటుంబాన్ని, మా నాయకుడి భార్యను జనవరి 1న విచారణ కోసం పిలిస్తే ఓ మహిళగా స్పందించి మేయర్గా తన సొంత కారులో తానే స్వయంగా తీసుకెళ్లానని, కారులో నేను ఉన్నానని, ఇదేం తప్ప అంటూ ఆమె ప్రశ్నించారు. మహిళలని రాజకీయాల్లో వేధించడం తగదని హితవు పలికారు.
అలాగే కొత్త సంవత్సరం అని చెప్పి మేము విష్ చేయటానికి వెళ్ళి మా నాయకుడితో మేము అందరం అక్కడ ఉన్న టైంలో మరి ఎప్పుడూ కూడా చూడనటువంటి పరిస్థితులు మేము ఇప్పుడు చూస్తున్నాం. రాజకీయాలంటే భయపడే స్థితికి వచ్చాం. ఇన్నాళ్ళ నుంచి రాజకీయాలు చూసాం, ఇప్పుడు రాజకీయాలు వేరుగా ఉన్నాయి. రాజకీయాలు రాజకీయాల వరకే చేయాలి కానీ ఒక ఆడపిల్లని అప్పటికప్పుడు ఇన్వెస్టిగేషన్కి పిలవటం ఎంతవరకు కరెక్ట్? మరి ఒక మాజీ మరి మంత్రిగా ఉన్నారు ఈయన, మా నాయకుడు చేశాడు. ఇప్పుడున్న కొల్లు రవీంద్ర గారు కూడా గతంలో చేశారు. మంత్రి స్థాయిలో ఉండి రాజకీయాలు మగవాళ్ళ వరకే చూసుకోవాలి కానీ ఒక ఆడపిల్లని తీసుకెళ్తుంటే మరి అది చూస్తూ మేము ఊరుకోలేక ఆవిడతో తోడుగా నేను కూడా ఉన్నా కారులో, ఆవిడతో తోడుగా మేము, నేను, మాజీ మేయర్ గారు, మా డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్స్, మేము ఆడపిల్లలందరం కూడా ఒక్కదాన్ని పంపించలేక మేము తోడుగా వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత దాన్ని పెద్ద విషయం చేసి మరి నేను అధికారంలోనే ఉన్నాను, మరి నేను ఆ కారులో ఉన్నాను, మరి నేను వెళ్ళటానికి నాకు అనుమతి లేదా? మేము ఉన్నాం అధికారంలో, మేము రాజకీయాల్లో ఉన్నాం కదా. దాన్ని పెద్ద విషయం చేయటం మరి ప్రజలందరూ కూడా గమనించాలి, అర్థం చేసుకోవాలి. రాజకీయాల్లో మరి రేపు తరంలో రావాలన్నా కూడా చాలామంది భయపడుతున్నారు ఇవాళ రాజకీయాలు చూస్తే. రాజకీయాలు అంటే నలుగురికి ఉపయోగపడేట్టుగా రాజకీయాల వరకే ఉండాలి కానీ వ్యక్తిగతంగా కుటుంబాల జోలికి వెళ్ళటం ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి రాజకీయాలు చేయటం మీకు మంచిది కాదు, మాకు కూడా మంచిది కాదు. ఆడపిల్లని ఆడపిల్లగాని చూడాలి. మన ప్రతి ఇంట్లో కూడా భార్య, తల్లి, మరి చెల్లి కానీ బిడ్డలు కానీ ఉంటారు. మరి మీకు ఆడపిల్లలు ఉన్నారో లేదో నాకైతే తెలీదు. ఒక ఆడపిల్లని ఆడపిల్లగానే చూడండి కానీ రాజకీయాలు చేయొద్దు. ఇన్వెస్టిగేషన్ అని చెప్పి పిలిచి లోపల తీసుకెళ్ళి మరి ఆవిడ చాలా ఇబ్బంది పెట్టారు. మేము కూడా పక్కనే ఉన్నాం, చూస్తానే ఉన్నాం.
మాటలు కూడా అసభ్యంగా కొంచెం పదజాలం వాళ్ళు అది ఇది ఇది అన్నట్టుగా మాట్లాడుతూ మాకు కూడా ఫోన్లో వినిపించినాయి. అది ఎంతవరకు కరెక్ట్ మీరు కూడా అర్థం చేసుకోండి. మిమ్మల్ని మేమేం అంటలా, సాటి ఆడపిల్లల్ని గౌరవించమని మేము మీ అందరూ వేడుకుంటున్నాం అంతే. ఆడపిల్లలు ఆడపిల్లల వరకే చూడండి, రాజకీయాలు ఉంటే మగవాళ్ళ వరకు చూసుకోండి. కానీ ఇలా బయటికి తీసుకొచ్చి అందరిని మనోభావాలు కొత్త సంవత్సరం నూతన సంవత్సరంలో ఆవిడతో పాటు మేము కూడా స్టేషన్కి వెళ్ళాం. ఆవిడ ఎంత ఇబ్బంది పడిందో చూసాం మేము, మాకు కూడా చాలా బాధ అనిపించింది. మరి ఇలాంటి రాజకీయాలు చేయొద్దని మీ అందరిని కోరుకుంటూ సెలవు.